అందరికీ నమస్తే అండి. Ysrcp పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి మనందరికీ తెలిసిందే. టీవీ డిబేట్లలో కూర్చొని పెద్ద పెద్ద ముద్ర మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు. ఒళ్ళు బలుపు మాటలు అన్నమాట. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన వచ్చిన ప్రతి సందర్భంలోనూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి, వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలను ఉద్దేశించి నీచాతి నీచంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇవాళ హైదరాబాదులో అరెస్ట్ చేశారు. సో ప్రభుత్వం పైన అనేక రకాలుగా లేనిపోని ఆరోపణలన్నీ కూడా ఎటువంటి ఆధారాలు లేనప్పటికీ కూడా ఏదో దగ్గరుండి కళ్ళకు కట్టి చూసినట్టు కొన్ని ఆరోపణలు చేసుకుంటూ వచ్చారు. ఉదాహరణకి కర్నూలు బస్సు ప్రమాదం దగ్గర నుంచి మొన్న పరకామణి కేసులో ఎవరైతే ఎస్ఎస్ సతీష్ కుమార్ గారు చనిపోయారో అక్కడ వరకు కూడా అన్ని విషయాల్లోనూ కూడా వక్రీకరించి అనేక రకమైన తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళాడు. ఆ సందర్భంలో ఇవాళ అరెస్ట్ చేశారు. ముఖ్యంగా ఈ సతీష్ కుమార్ గారి మరణం ఏదైతే ఉందో, మృతి ఏదైతే ఉందో దానికి సంబంధించి నారామణి అంటే గతంలో గొడ్డలి పోటు ఐడియా ఉంది కదా మీ అందరికీ కూడా. జగన్ జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ అయినటువంటి వివేకానంద రెడ్డి గారిని వాళ్ళే చంపేసుకొని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెద్ద కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రచారం చేశారు కదా, అదే అలాగే సేమ్ ఒక నారామణి కేసు అని చెప్పేసి అని ysrcp పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి వెంకటరెడ్డి వాడి అఫీషియల్ పేజీలో కావచ్చు, లేదంటే టీవీ డిబేట్లలో కావచ్చు మాట్లాడిన మాటలు అన్నమాట. కావాలని చెప్పేసి ప్రభుత్వమే హత్య చేయించిందని చెప్పేసి అని వాడు చెప్పుకోవచ్చు అనమాట. సో దాని గురించి కావచ్చు, లేదంటే ఇతర ఆరోపణల గురించి కావచ్చు అరెస్ట్ చేశారు. దానికి సంబంధించిన ట్వీట్ మాట. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న వారిపై రెడ్ బుక్ రాజ్యాంగం, ysrcp అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేసిన పోలీసులు, హైదరాబాద్ ఇంట్లో ఉదయం ఏడు గంటలకు అరెస్టు, కనీసం నోటీసులు ఇవ్వకుండా అరెస్టు చేసిన పోలీసులు, అరెస్టుకు కనీస కారణాలు చెప్పని పోలీసులు, అరెస్టు సమయంలో కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేసిన పోలీసులు, ఫోన్లను లాక్కున్న పోలీస్, పోలీసులు అమానుషంగా ప్రవర్తించారంటున్న వెంకటరెడ్డి సతీమణి అంటారు అంటారు వెంకటరెడ్డి సతీమణి గారికి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మేము మీ ఆయన మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే ఇవాళ అంత కరం పట్టేది కాదు. ఆ డిబేట్లో కూర్చొని ఇది పెద్ద మగోళ్ళలాగా చిన్న అంటే చిన్న పెద్ద తేడా లేకుండా వయసుకు కూడా గౌరవించుకుంటా ఏది పడితే అది మాట్లాడుతూ ఇలాగ ఉంటుంది. ఆఖరికి చాలా సందర్భాల్లో చెప్పావు, రే అబ్బాయి చాలా హద్దులు మీరిపోతున్నారు అబ్బాయి, పాలసీల ప్రకారంగా విమర్శించు, వ్యక్తిగత విమర్శలు వద్దురా అంటే ఆడు ఎన్నాడు కాదు. ఆడు ఎంతసేపు అటెన్షన్ కోసం అన్నమాట, అదొక రకమైన అటెన్షన్ అన్నమాట. ఎంతసేపు అటెన్షన్ కోసం ప్రయత్నించాలా, చంద్రబాబు నాయుడు గారినో నారా లోకేష్ గారినో పవన్ కళ్యాణ్ గారినో వ్యక్తిగతంగా విమర్శించాలా, మనకు జగన్మోహన్ రెడ్డి కిరీటం పెట్టేస్తారని చెప్పేసి అనుకున్నారు. ఎన్నిసార్లు చూస్తారు? కొన్నిసార్లే చూస్తారు. ఇప్పుడు మరీ ఎక్కువగా రాలిపోతున్నాడు అనుకున్నప్పుడు ఏం చేస్తారు? ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఆఖరికి రీసెంట్గా మొన్న కూడా సాక్షి డిబేట్లో కూర్చొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, వాళ్ళ పిల్లల్ని ఉద్దేశించి, వాళ్ళ పిల్లల పేర్లు ప్రస్తావిస్తూ వాళ్ళ పేర్లు ఎందుకు మార్చలేదు అని చెప్పేసి అని మాట్లాడాడు. ఆ రోజే చెప్పాం, పిల్లల గురించి, కుటుంబ సభ్యుల గురించి, మహిళల గురించి మాట్లాడమాకరా దిక్కుమాల సవట, అలా మాట్లాడకూడదు, కుటుంబ సభ్యుల వరకు వెళ్ళకూడదు. మనకి ఏదైనా రాజకీయంగా మనం మాట్లాడాలి అనుకుంటే పాలసీల ప్రకారంగా విమర్శించంటారంటే లేదు. ఆ బొగ్గుడు వ్యక్తిగతంగా అందరికీ పేర్లు పెట్టేస్తాడు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని ఉద్దేశించి అబ్బా కొడుకులు అంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఇంకో ఏదో పేరు పిలుస్తాడు. మొన్న రీసెంట్గా రెచ్చగొట్టే వ్యాఖ్యల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఎలాగే లేగ్గాడు కాబట్టి లేక మాటలు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి అవే మాటలు వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడేశాడు. చంద్రబాబు నాయుడు గారిని అప్పట్లో పెద్దిరెడ్డి కొట్టాడు, అది వాస్తవమే అని చెప్పేసి. అలాగే కర్నూలు బస్సు ప్రమాదంలో బెల్ట్ షాపుల దగ్గరే మద్యం అమ్మారు, అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అని మాట్లాడాడు కదా. అన్ని ఆధారాలు ఖచ్చితంగా ఇప్పుడు చూపించే సమయం వచ్చింది, చూపింతారు. పైగా ప్రశ్నించిన వారిపై ఏం ప్రశ్నించేసి నాకు అర్థం కాలవాడు. కారుమూరి వెంకటరెడ్డి అనే వ్యక్తి వ్యక్తిగతంగా బలుపు మాటలు తప్పించి వాడు ఏదైనా పాలసీ ప్రకారంగా ఇప్పటి వరకు ఎందులో అయినా ఎప్పుడైనా ప్రశ్నించాడా? అరెస్ట్ చేయకుండా ఎలా ఉంటారండి? అంటే మీ ఇష్టానుసారంగా ప్రభుత్వం పైన అనేక విమర్శలు చేస్తూ ఉంటే ఊరుకుంటారా? ఏది పడితే అది మాట్లాడతారా? వ్యక్తిగత విమర్శలే ఇక్కడ. అంటే మీరు కావాలని చెప్పేసి రెచ్చగొట్టే రెచ్చగొట్టే విధంగా ఏది మాట్లాడినా సరే చూస్తా ఊరుకోవాలా? ఊరుకోరు. అలాగా పాలసీల ప్రకారంగా ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, తప్పులేదు అందులో. అదే చదునుగా లేదంటే అదే అనువుగా మీ వ్యక్తిగత విమర్శలు చేస్తామండి, మమ్మల్ని ఎవడు ఏం అనకూడదండి, మా మీద కేసులు పెడితే మళ్ళీ మేము ఏడు చేస్తామండి, మళ్ళీ విక్టిమ్ కార్డు ఒకటి ఇక్కడ మీద బొక్కలాగా. దయచేసి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. పాలసీల ప్రకారంగా బ్రహ్మాండంగా విమర్శించచ్చు, ఎంతమంది మాట్లాడట్లేదు. కానీ అటు పాలసీల ప్రకారంగా మాట్లాడడం, ఆడికుండే బలుపు అంతా ఎంత బలుపు కాదు. ఆడు ఏదైనా మాట్లాడదు అక్కడ దాకా ఎందుకు? నిన్న రీసెంట్గా రామోజీరావు గారికి సంబంధించిన ఏదో ఒక అవార్డు కార్యక్రమం ఏదో పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు కూడా వచ్చారు. వెంకయ్య నాయకుడు వెంకయ్య నాయుడు గారు, కొంతమంది రాజకీయ నాయకులు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళంతా కూడా రామోజీరావు గారిని ఉద్దేశించి వాళ్ళకున్న పరిచయాలు, వాళ్ళకున్న అనుభవాలు అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఆయన గొప్పతనాన్ని చెబుతూ ఉంటే, చెప్పిన తర్వాత వీడు ఒక వీడియో రిలీజ్ చేశాడండి. వినిపించే ప్రయత్నం చేస్తాను చూడండి. అంటే చనిపోయిన వ్యక్తి లేని వ్యక్తి గురించి వాడి బలుపు మాటలో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఈ దరిద్రుడి పేరు ఎందులో ఉందో కూడా తెలియదు ఇక్కడ. చనిపోయిన వ్యక్తులను ఉద్దేశించి వాడు మాట్లాడిన మాటలు అంటే వాడు బలుపు మాటలకి అదొక ఉదాహరణ అన్నమాట. చాలా లీక్గా మాట్లాడాడు కారుమూరి వెంకటరెడ్డి. దిక్కుమాలోడు తెలుగులో తెలుగులో తగలడ్డాడో ఇంగ్లీష్లో తగలడ్డాడో తెలియదు.
లేదండి, ఇందులో లేదు, చూపిస్తాలే నెక్స్ట్ వీడియోలో వినిపించే ప్రయత్నం చేస్తా. చాలా చిల్లరగా అసలు ఆ మీటింగ్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన కానీ ysrcp పార్టీ ప్రస్తావన కానీ ఎవరిని ఉద్దేశించి మాట్లాడాల. అలాంటిది వాడు డైరెక్ట్గా రామోజీరావు గారు మన మధ్య లేరని తెలిసినా సరే, తెలిసి కూడా వాడు ఎంత నీచంగా మాట్లాడాడంటే ఒకసారి వినిపించే ప్రయత్నం చేయడానికే చూస్తున్నా. ఎక్కడో ఉండే ఉంటుంది, వాడిది సేవ్ చేసి పెట్టే ఉంటా, లేకుండా ఉండదు. దారా అబ్బాయి వెంకటరెడ్డి దొరికిలా ఏం కనబడట్లేదు వీడు. చూపిద్దాం అంటే ఎక్కడ దొరకడే. పర్వాలేదురా అబ్బాయి. ఆ వీడియో మాత్రం దొరకట్లేదండి. అన్నీ దొరుకుతున్నాయి కానీ వాడి వీడియో మాత్రం దొరకట్లా లేదు. ఈసారి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వినిపిస్తా. అంత లేఖితనంగా మాట్లాడాడు. మరి అలాంటిది కేసులు పెట్టుకుంటే ఎలా ఉంటారంటే, కనీసం వ్యక్తిగత విమర్శలు పక్కన పెట్టి నార్మల్గా పాలసీల ప్రకారంగా నువ్వు ఎంత మాట్లాడినా కానీ తప్పులేదు. కానీ మరీ నీచాది నీచంగా దిగజారిపోయి మేము వ్యక్తిగత విమర్శలు చేస్తాము, రామోజీరావు గారిని తిడతాను, చంద్రబాబు నాయుడు గారిని తిడతాను, పవన్ కళ్యాణ్ గారిని తిడతాను, అందరిని తిట్టుకుంటా వ్యక్తిగతంగా అందరికీ పేర్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతానంటే ఎవరు మాత్రం చూస్తా ఊరుకుంటారు? పెట్టరా కేసులు పెట్టరా. మరీ అందరు నువ్వు మరీ అంత బలుపా? కంగారు పడుకో, ఆడుకున్న బలుపు అంతా దిగిపోద్ది. అలాంటి వాళ్ళు అందరూ మహామహులే అయిపోయారు. చాలామంది ఇంతకంటే దారుణంగా మాట్లాడిన వ్యక్తులే ఆ బోరుగడ్డ అనిల్ గాడు, ఇంకొంతమంది వ్యక్తులు, మన అంబటి రాంబాబు కావచ్చు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజీ, వీళ్ళే మూసుకొని కూర్చున్నారు. ఈ అటెన్షన్ కోసం ట్రై చేసి ఎన్నాళ్ళు కూడా ఇంకో ఇప్పటికి వర్కౌట్ అయింది. ఇప్పుడు లైన్లోకి వచ్చేస్తాడు. ఇంక మళ్ళీ ఇలాంటి మాట్లాడే మాటలు, మళ్ళీ మనం ఇలాంటి మాటలు మాట్లాడాలంటే వణుకు పుట్టాలన్నమాట. ఏ రాజకీయ నాయకుడిని ఉద్దేశించి అయినా సరే, ఎవరైనా కావచ్చు, అది తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, Ycp కావచ్చు, జనసేన కావచ్చు, ఎవరైనా సరే కొంతమేరకు మనం మాట్లాడాలి. ఆ నాయకుడు మాట్లాడే భాష ఏంటి, మనం మాట్లాడే భాష ఏంటి. ఒకవేళ ఎవరైనా వ్యక్తిగతంగా విమర్శలు చేశారనుకోండి, దాన్ని ఉద్దేశించి కౌంటర్గా నువ్వేమైనా మాట్లాడతావు మాట్లాడు, తప్పులేదు. కానీ లేదండి అడ్డగోలుగా వాదించేస్తామండి, వక్రీకరించేస్తామండి, విష ప్రచారాలు చేస్తామంటే ఊరుకుంటారా?
అది కడుపు మాట మాట కదా. అంటే ఏం అనలే మనల్ని, మనం ఎంత విష ప్రచారం చేసేయచ్చు, ఎన్ని రకాలుగా అయినా సరే వ్యక్తిగతంగా విమర్శించేయచ్చు, మనల్ని ఎవడో ఆపివాడు ఎవడో ఉండడు అనే ఉద్దేశం కదా ఇదంతా కూడా. మరి ఈరోజు ఈరోజు మళ్ళీ విక్టిమ్ కార్డు తీసుకొచ్చి ముందెట్టేస్తారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే చూపించండి, వాడు ప్రశ్నించింది ఏంటో చూపించండి, మేము వినిపిస్తాం వీడియోలన్నీ కూడా. వాడు ఎంత వాడు ఎంత చిల్లరగా మాట్లాడాడో, ఎంత లేఖితనంగా మాట్లాడేవాడో వాడి మాటలన్నీ కూడా మేము వినిపిస్తాం, మీరు చూపించండి. వాడి ప్రభుత్వాన్ని ఇగో దీని ప్రకారం అంటే ఇలా ప్రశ్నించాడు అందుకని చెప్పేసి అరెస్ట్ చేశారని చెప్పేసి చూపించండి. వాడు ఏమని మాట్లాడాడో మేము చూపిస్తాం. దయచేసి ఆడిప్పుడు సుద్దపూస, అమాయకుడు, చాలా మంచి వ్యక్తి, ఇలాంటి డైలాగులు కొట్టొద్దండి. చెప్పేది ఉండి అప్పుడే కంట్రోల్లో పెట్టేది ఉండే, ఎవరు ఏది పడితే అది మాట్లాడుతున్నారు అబ్బా నువ్వు అలా మాట్లాడకూడదు అని చెప్పేసి. మేము అప్పటికీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడినప్పుడు పిల్లల గురించి మాట్లాడమాకరా, నార్మల్గా మాట్లాడు, పాలసీల ప్రకారంగా విమర్శించినట్టు. అబ్బాయి లేదు మాట్లాడతామండి, అవి ఏం చేస్తారండి వీళ్ళు, ఏం చేస్తారో తెలుసుద్ది, కంగారు పడమాకండి.